Mass Raja Raviteja mass Jathara cinema title ను స్వయంగా సూచించాడట. ఈ చిత్రం అక్టోబర్ 31న రిలీజ్ కానుంది. శ్రీలీల హీరోయిన్ గా నటిస్తుండగా భాను భోగవరపు దర్శకత్వం వహిస్తున్నారు. అభిమానుల్లో ఆసక్తి నెలకొంది. రవితేజ నటిస్తున్న మాస్ జాతర చిత్రం టైటిల్ను ఆయనే సూచించారట. దర్శకుడు భాను భోగవరపు కథ వినిపించగా రవితేజ మాస్ జాతర టైటిల్ బాగుంటుందని చెప్పారట. మనదే ఇదంతా అనే ట్యాగ్ లైన్ను కూడా భాను సజెస్ట్ చేశారట. ఈ సినిమాలో రవితేజ రైల్వే పోలీస్ ఆఫీసర్గా కనిపించనున్నారు. శ్రీలీల హీరోయిన్గా నటిస్తోంది. భీమ్స్ సిసిరోలియో సంగీతం అందిస్తున్న ఈ చిత్రం అక్టోబర్ 31న గ్రాండ్ రిలీజ్కు సిద్ధమవుతోంది. టైటిల్ అనౌన్స్మెంట్తో అభిమానుల నుంచి భారీ స్పందన వచ్చింది. రవితేజ మాస్ ఇమేజ్కు తగ్గట్టుగా ఈ సినిమా ఉంటుందని అంచనాలు ఉన్నాయి. షూటింగ్ శరవేగంగా జరుగుతోంది. ఈ చిత్రం రవితేజ కెరీర్లో మరో మైలురాయిగా నిలుస్తుందని భావిస్తున్నారు.
చిల్లక చిన్ని మొలక పెట్టి వెళ్ళక.
పవన్ కళ్యాణ్ ఉస్తాద్ భగత్ సింగ్ చిత్రం గురించి ఆసక్తికర వ్యాఖ్యలు వినిపిస్తున్నాయి. హరీష్ శంకర్ దర్శకత్వంలో రూపొందుతున్న ఈ సినిమా భారీ అంచనాలతో రాబోతోంది. 2026లో థియేటర్లలో విడుదల కానున్న ఈ చిత్రం అభిమానుల్లో ఉత్సాహాన్ని రేకెత్తిస్తోంది. ఉస్తాద్ భగత్ సింగ్ చిత్రంలో పవన్ కళ్యాణ్ కొత్త రకం పోలీస్ పాత్రలో కనిపించనున్నారని సమాచారం. ఇందులో శ్రీలీల, రాశిఖన్నా హీరోయిన్లుగా నటిస్తున్నారు. రాక్ స్టార్ దేవిశ్రీ ప్రసాద్ సంగీత దర్శకత్వం అందిస్తున్న ఈ సినిమా మైత్రి మూవీ మేకర్స్ నిర్మాణంలో రూపొందుతోంది. ఫిబ్రవరి 2026లో విడుదల కానున్న ఈ చిత్రం యాక్షన్, ఎమోషన్ కలగలిపిన కథాంశంతో ప్రేక్షకులను అలరించే అవకాశం ఉంది. గతంలో భీమ్లా నాయక్ ఫిబ్రవరిలో విజయం సాధించిన నేపథ్యంలో ఈ సినిమాను కూడా ఆ నెలలోనే రిలీజ్ చేస్తున్నారట. దీంతో ఈ సినిమాపై అంచనాలు ఎక్కువయ్యాయి. కథ గురించి ఇంకా వివరాలు బయటకు రాలేదు. అయినప్పటికీ ఈ చిత్రం Tollywood లో మరో బ్లాక్ బస్టర్గా నిలుస్తుందని భావిస్తున్నారు. అభిమానులు ఈ సినిమా కోసం ఎంతగానో ఎదురుచూస్తున్నారు. హరీష్ శంకర్ పవన్ కళ్యాణ్ ఇమేజ్ను బట్టి సినిమాను రూపొందిస్తున్నట్టు తెలుస్తోంది.
గాజు పగిలే కొద్దీ పదునెక్కుద్ది.